హలో ఎవ్రీవన్, ఎప్పుడు సగ్గుబియ్యంతో పాయసమే కాదండి, అప్పుడప్పుడు ఇలా హల్వా కూడా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. ముందుగా సగ్గుబియ్యంని 3 లేదా 4 గంటల పాటు నానబెట్టాలి. నానిన సగ్గుబియ్యాన్ని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకుందాం. దాని తర్వాత ఒక గిన్నెలో బెల్లం, యాలకుల పొడి, కొన్ని వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టేసి వేడి చేయాలి. బెల్లం కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఆ వాటర్ని వడకట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో కొంచెం నలకలు ఇలాంటివి ఉంటాయి కదా, సో అవి పోవడానికి. తర్వాత ఆ బెల్లం వాటర్ని స్టవ్ మీద పెట్టేసి పాకం వచ్చేలాగా చాలాసేపు మరిగించుకోవాలి. పాకం అంటే ఉండపాకం రావాలండి. ఉండపాకం వస్తే బాగుంటుంది. మనం ప్లేట్లో వేసి, ప్లేట్లో వాటర్ వేసేసి పాకం కొంచెం వేస్తే గడ్డలా కడుతుంది కదా, అలా రావాలి. అట్లా వచ్చిన తర్వాత దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సగ్గుబియ్యం పేస్ట్ వేసేసి బాగా ఒక 4 to 5 minutes కలితిప్పుతూ ఉడకనివ్వాలి. కొంచెం పచ్చి వాసన లైట్గా అనిపిస్తుంది, అది పోయేంత వరకు కొంచెం బాగా ఉడకనివ్వాలి. దగ్గరుండి కలబెట్టా ఉండాలి, లేకపోతే అది అడుగంటుకుంటుంది. దాని తర్వాత స్వీట్స్లో ఎప్పుడైనా సరే ఒక చిటికెడు అంటే వేసామా లేదా అన్నట్టుగా కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఇదే కాదు, ఏ స్వీట్లో అయినా సరే సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. అలాగే 1 పించ్ సాల్ట్ యాడ్ చేశాను. దాని తర్వాత ఒక 4 లేదా 5 స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి వేసిన తర్వాత నెయ్యిలో కూడా హల్వాని ఒక 4 to 3-4 minutes కొంచెం ఉడికిన తర్వాత దగ్గరకు వస్తుంది కదా, దాన్ని తర్వాత దించేసేసి దగ్గర పడిన తర్వాత ఒక ప్లేట్లో నెయ్యి అప్లై చేసుకొని హల్వా మొత్తం స్ప్రెడ్ చేసేసి మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే, మీకు నచ్చినవి ఏవైనా సరే వేసేసుకోండి. నెయ్యిలో వేయించుకొని డ్రై ఫ్రూట్స్ పైన హల్వా పైన వేసేసి నీట్గా సర్వ్ చేసుకోండి. లేదు, నా దగ్గర అయితే ప్రజెంట్ జీడిపప్పు ఒకటే ఉందండి, అందుకే నేను ఒకటే వేసాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మీరు వేసుకోవచ్చు. సో ఫైనల్గా హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి.